ఏ దగ్గర ఉంటే అది తెచ్చినా. ఏ ఏ అది దిక్కుమంట
హాయ్ ఫ్రెండ్స్, ఇది లైవ్ కదా, ఎలా మాట్లాడాలో నాకు తెలియదు, అయినా కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగో ప్రస్తుతానికి పని మీదకైతే వచ్చాము.
చప్పట్లు కొడతాను ఇప్పుడు.
ఉండరా, ఎలా ఫీల్ అవ్వాలో నాకే తెలియట్లేదు. నా కాఫీ అది.
కట్టేస్తావా?
ఇదే ఫ్రెండ్స్, తెల్లవారింటికి అయితే ఆకుకూరలు అమ్మేసాను. తర్వాత పనికైతే వచ్చాము. తెల్లవారు ఒక పూట అయితే ఇక్కడ నుండి ఆ చివరి వరకు మొత్తం వర్క్ అంతా అయిపోయింది. మనకి జీతం ఇచ్చారు అంటే అదిగో ఇంటి వాడరు అక్కడ ఉన్నారు చూడండి, ముఖం చూపించరు కదా, అది ఒకటి అక్కడ చూపించు.
వద్దురా.
ఇంటి వాడర్తో సైతం మన దగ్గరే ఉన్నారు. డబ్బులు ఇచ్చాక హ్యాపీగా ఫీల్తో ఇవ్వాలి, అది పని తృప్తిగా చేసి ఇవ్వాలి, అది మనకు తెలిసింది.
వాళ్ళకి బాగా పని అయిందని చెప్పేసి రెండు వేలు ఇచ్చారు ఇవాళ.
అందరూ మెసేజ్ చేస్తున్నారు కానీ హాయ్ అని చెప్పడం కానీ కామెంట్ పెట్టడం కానీ ప్రస్తుతానికి ఇవ్వలేను. వీడియో మాత్రమే పెడుతున్నా, చూడండి చాలు, ఓకేనా? కొంచెం ఓపికతో, చాలా అంటే చాలా న్యాచురల్గా ఉంటదబ్బా. ఏదైనా పని అయితే
రాను బొంబాయికి రాను.
మాట్లాడు మాట్లాడు. కొడదు కొట్టదు.
చూడా నవ్వాగల నవ్వాకుండా ఈవేళ వర్క్ ఎక్కువైందని చెప్పేసి మా ఓనర్ అయితే ఒక్కొక్కరు పదిహేను వందలు చెప్పిన అనమాట, ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చామన్నమాట. చాలా సంతోషంగా ఉంది.
పదిహేను వందలా? వాళ్ళు ఎక్కడ పదిహేను వందలు ఇచ్చారా?
ఇద్దరు కలిపిరా
ఓ ఇద్దరు కలిపి, అది నిజమే.
మళ్ళీ మూడు వందలు బొక్క.
మూడు వందలేరా?
ఎనిమిది పదహారు పదిహేడు పదిహేను అయితే మూడు బొక్కనా
చూసారు ఫ్రెండ్స్, స్లాబ్ మీద మెరుగు తీస్తే చేతులు ఎలా కన్నాలు అయిపోతాయో.
ఆట
కన్నాలైనా పెయిన్ వచ్చినా కష్టం వచ్చినా చెమట వచ్చినా తప్పదు కదా. కూటి కోసం కోటి విద్యలు అంటారు, ఏదో ఒకటి చెయ్యాలా.
చెయ్యాలన్న లేకపోతే డబ్బులు ఇవ్వను.
ఏదన్నా ఇదే లైవ్ లైవ్ అయినా దాని మీదకి వచ్చారా? అలా చెప్పు.
నువ్వు మొబైల్లో లైవ్ చూడు ముందు, ట్యాప్ తీయు.
కొద్ది బాగుంది.
అవును బొమ్మ నాదే
సేమ్ పండుకోండి.
టోపీ తీసారా అన్న? టోపీ
చాలా మంది యూట్యూబ్ లో కానీ ఇన్స్టాలో కానీ ఫేస్బుక్ లో కానీ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు చూడు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అబ్బా. అందుకోసమే ఎంతో మంది లైవ్ లో పెడుతున్నారు. లైవ్ లోని ఎలా ఫీల్ అవ్వాలో తెలియక ఎలాగో ఒకలా మాట్లాడేస్తున్నాను. దయచేసి నా మాటలో తప్పులు ఏమైనా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాను, ఓకేనా?
దయచేసి నా వీడియో పక్కన ఉంటుంది.
ఇంకంతేకాకుండా పని చేస్తూ మాట్లాడుతాను, ఎందుకంటే వీడియో కోసమే మాట్లాడాను అనుకో ఇంటి ఓనర్లు ఊరుకోరబ్బా. అందుకోసమే నా జాగ్రత్త మీద నేను పని చేసుకొని మీతో అదే నా నేను పని చేసుకొని మీతో పాటు టైం స్పెండ్ చేస్తాను.
ఇది ఏయ్ తెలిపోయినట్టుంది. నువ్వు ముందు లైవ్ ఫ్రీ కదా, ఒక పని చేయి, మీద నా మొబైల్ నా మొబైల్లో ఓపెన్ చేయి. ఓపెన్ చేసి ఏదో ఒకటి గాడిద గుడ్డు ఏదో ఒకటి పెట్టు.
లే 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 లే. అది మాత్రం గొద్దెట్టుకున్నా అలాగా.
వద్దు, ఎటు జల్లి వస్తుంది
లే.
ఏదో ఒకటి. హాయ్ బ్రో, మీ వీడియోలు చాలా బాగుంటాయి బ్రో అని పెట్టు.
కామెంట్ చేయండి.
ఎట్లా
వాయి
ఆ పెడతాను ఇప్పుడు. నా దగ్గర మొబైల్ అంటే
నా మొబైల్ ఉంది అనుకుంటే నీ మొబైల్
నీ మొబైల్ నీకెలా పెడతాను?
అది ఆడిది, నాదొకటి ఉందా?
మీకు ఇంకా చాలా ఉందా?
బాగుందా? మొబైల్ ఉంది.
ఈశ్వరరావు ఫార్మర్.
ప్రతిరోజు అయితే ఇదిగో ఇలాగే తెల్లారి నాలుగు గంటలు లెగుస్తాను, ఆకుకూరలు అమ్ముతాను, మళ్ళీ వస్తాను, పనికి వెళ్తాను. నేను వీడియోలు క్రియేట్ చేస్తున్నాను అని అంటే చాలా అంటే చాలా కష్టం మీద క్రియేట్ చేస్తాను. భోజనం టైంలోపు ఒక అరగంట టైం మిగులుతుంది కదా, ఆ అరగంట టైంలోపు మళ్ళీ నైట్ పనికి నుండి వెళ్ళిపోయాక ఇంటి పనులంతా కలిపి అంటే కూరగాయలు ఇంట్లో కట్టడం అనమాట. సొత్తు కట్టలు, వంకాయలు, ఇదే అదే ప్యాకింగ్లు ఉంటాయి కదా, ఆ పనులంతా అయిపోయాక మిగిలిన టైంలోపు అది కొంచెం వీడియోలు చేయడానికి ఎంతో కష్టపడతాను. అది కూడా నా వీడియోలు పది మందికి పనికి రావాలని, ఉపయోగపడాలనేసి, ఆరోగ్యం ఉండాలనేసి దానికోసమే నాకు తెలిసినవన్నీ చెప్తాను. ఎందుకంటే నాకు తెలిసిన మనసులో ఉంచుకుంటే ఏం చేసుకుంటాను, నాకు తెలిసిన పది మందికి చెప్తేనే కదా నా వీడియోల వల్ల పది మందికి ఉపయోగపడేది. అందుకోసమే ఈ విధంగా మీ మనసులో ఏదైనా ఒపీనియన్ సపోర్ట్ చేస్తూ ఉన్నాను అబ్బా. ఎలా మాట్లాడాలో తెలియదు.
తెలుగే అప్పుడప్పుడు అంత అంటున్నాడు, వచ్చేస్తాడు
మా ఊరి కదా
వాళ్ళకి అర్థమవుతుంది.
పాట బావా, మంచి పాట ఒకటి పాడరా.
మంచి పాట, మంచి పాట, మంచి ఏం పాట, మంచి పాట అంటే మంచి గుర్తు పాడేస్తున్నావు.
పోయారు పోయి పోయారు పోయి
కోయావే కోయ్ కోయ్ కోయా నీ అమ్మ చందమామ.
కోయ్ కోయ్
ఏ బాబా బాబోయ్ చెప్పు, పెళ్ళి డేట్ చెప్పు.
మెరుగుల మెరుగులో అయితే చేతులు చాలా కన్నలు అయిపోతాయి అన్న.
నీకింకా పెళ్లి చెప్పలేదా?
ఎందుకంటే అనుభవించిన మేస్త్రులకి అందరికీ తెలుస్తుంది ఆ బాధ ఏటో, కానీ తప్పదు కదా.
లోకేష్ అందుకే ఏ వాళ్తావు నువ్వు పెట్ట చేసకు.
రానియా చాలు.
ఏ చాలా చాలా మళ్ళీ కలిపాను.
ఏ మాలు మాలు మాలు
అది తెచ్చే కలిపే అదేంటి ఇదే అది మాలు ఇది మాలు.
చూడరా ఫ్రెండ్స్ అందరూ ఎన్ని మెసేజ్లు పెడుతున్నారు. పాపం వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, నేను చూడలేకపోతున్నాను. హాయ్ లోకేష్ అన్న, ఇక్కడ లోకేష్ అన్న అని అంటుంటే అక్కడ పని చెయ్యండి అని అంటుంటారు. ఏటి చూస్తాను. అరే బాబా బేబే చేసారా నువ్వేనా నా బదులు?
చేసేస్తాను బాబా, నీకు ఏడు వాంటింగ్ చేయండి బాబా.
అన్నయ్య ఒరే ప్లీజ్ ఒక టాప్
అమ్మ ఏటమ్మా?
అలా సున్నదండి.
ఒక టాప్ ఒక టాప్ ఒక టాప్
ఏ మాల్తాండి.
ఆ మెత్త గారు
బాబు
లే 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 లే.
ఒక టాప్ అయినారు.
మా బావకా, మా బావ చాలా మంచివాడు, దయగలవాడు.
నీ ఫీలింగ్ ఇప్పుడు చెప్పరా.
నా ఫీలింగా? నాకేం ఫీలింగ్స్ ఉంటాయి? మా ఆవిడ ఏంటంటే
వచ్చిందే ఫీలింగ్ వచ్చిందే ఫీలింగ్ అని పాడరా.
వచ్చిందే ఫీలింగ్ డాన్స్ డాన్స్ కదా.
ఇంతకు రెండు మాటలు అన్నారు, రెండు మాటలు అన్నారు.
ఇది లైవ్, ఇది ఇది లైవ్ లైవ్.
ఓరి నాయన ఇది లైవ్, ఇది అవులు తప్పులేడు మాట్లాడగలరు బాబు. మా లోకేష్ అన్న ఇలాగా నన్ను అనేయగలరు మళ్ళీ అలాగా.
అసలే సంగతి వాళ్ళ కనుక లైవ్
ఎందుకంటే సరదాకి ఎకతాల మీద అన్నారు అనుకో, అంటే క్యారెక్టర్ అదే నన్ను అనుకుంటారేమో భయము. ఎందుకంటే రియాలిటీగా ఎలాగ ఉండాలో వీడియోలు కూడా అలాగే ఉండాలి. అలాగే
రియల్ హీరో లోకేష్ అన్నకే.
పప్పు వినాయకుడికి
మా ఉయ్ఎస్ మా ఓయ్
ఏ ఏ ఎక్కువ దూరం అయిపోతుంది, సెట్ అయిపోతుంది. ఏం కొంత
వాళ్ళ తమ్ముడు అక్కడికే మేము మోహన్ కలగలేదు.
సంబంధం దూరం నాకేం నాకు సెట్ అయిపోతుంది.
వాడు ఒక్కడే అతను అలా రూపాయలు కూడా అతను
హాయ్ లోకేష్ అన్న, విలేజ్ లైఫ్.
ఏ చేస్తున్నారా?
ఆ సున్నం తేవడం లేదు కదా,
కొత్త
उसको था बच्चे कितना है क्या क्या मालता
ఆ మేస్త్రి గారు కష్టమైంది.
కావాలా కూలి ఇచ్చినట్టు కాదు, మాడవ్వాలా
అయ్యా అయ్యా అయ్యా
చప్పట్లు ఆడించాలా చప్పట్లు.
మచ్చా ఈ మొదలు మాలి అల్లదే ఏడు అను మీ అందరు మర్చిపోయాను, నాకు తమిళ వచ్చి తెలుసా? తమిళ వచ్చి కానీ అంత ఫుల్గా తెలియదు, కొంచెం కొంచెం.
அவளேன்னு తిడితే అర్థమవుతుంది.
మచ్చా నేను தமிழ்ல பேசுறேன், நான் அப்படி பேசுறேன்.
బావా బావ సెవెన్ మాట్లాడినా నిలబడి
எதுக்காகனா எல்லா பேரும் நம்மளும்னா
நமக்கு வந்து தமிழ் ஃபுல்லா தெரியும்.
யார் உனக்கா?
ஆமா,
எனக்கு ஃபுல்லா தெரியாது, பாதி பாதி தெரியும்.
பாத்து பார்த்து தெரியும்.
ம்.
சாப்பாடு, தூங்குறது
சாப்பாட்டு நிறைய சாப்பிடு,
தூங்குறது
தூங்குறது இதெல்லாம் நிறைய தான்.
வேற என்ன தெரியும்? பார்க்குற தமிழ் தெரியாது, எல்லாமே தெலுங்கு தானே.
அப்பா என்ன என்ன பாரு, இங்க பாரு, இங்க பாரு, லைவ்ல இருக்கிறது எல்லாத்து பேரும் பாதியில பாதி பேர் வந்து தமிழ் கண்டிப்பா தெரியும்.
ம் ம் தெரியுமா?
ஆ
அப்படி தெரிஞ்சா நம்ம தமிழ் பார்த்து சிரிப்பாங்க.
அது உண்மைதான்டா. எதுக்காக நம்ம ரெண்டு பேரும் பேசுற தமிழ் வந்து யாருக்கும் பார்த்தா சிரிப்பு வரும்.
நமது வந்து கூனி தமிழ், நல்ல தமிழ் கிடையாது. நம்ம தெலுங்கே நல்லா வராது. అమ్మా బాబా వండు కావాలి ఓకే
బాబు కెమెరా మోహన్ లేకపోతే ఏదైనా ఇస్తాను బాబా.
ఓ మాట్లాడవా?
రాలే
అరవై ఆ ముక్కేసేయండి బాబు, మళ్ళీ వండి బాబు మళ్ళీ మళ్ళీ నాకు తుస్ అయిపోద్ది.
అందుకే వండు వేసుకొని తెలుగులో చూడండి ఫ్రెండ్స్, మా వాటర్ తెలుగు కూడా అర్థం కావట్లేదు.
ఆ సబాస్ బాబా ఎలా బాబా తమిళ ఆనంది.
అనయ్య దేనికి కలపాలి రెండు
అమ్మా దేనికా మీ స్లాబ్కేనమ్మా?
కలపండి కలపండి.
అట్లయితే దీనికి తాడనికి అది వేయడానికి క్లార్ అయిపోయింది.
ఇది వేయడానికమ్మా. ఓకే తల్లి.
ఓకే ఫ్రెండ్స్,
ఏంటి తారత్న చూడు కలిపి
ఏ మీరు ఉండి మీ ఎక్కడ ఇవి ఎక్కడ
ఏడా వస్తున్నాయి ఫీలింగ్స్,
ఈ పాయ ఒకటి ఇలా
వచ్చి వచ్చి చంపేస్తున్నాయి ఫీలింగ్స్.
అన్నా. ఏ లేబర్లకైనా సరే, మేస్త్రీలు కావని, ఎలక్ట్రికల్ అవని, ప్లంబర్ అవని, ఒక టైల్స్ అవని, ఏదైనా సరే చాలా మంది లేబర్ల వర్క్లు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కొంచెం విలువ ఇస్తూ ఉండండి అన్న.
అందరు మా వండు కలుపు
చాలా మంది ఏం చేస్తున్నారని అంటే ఇల్లు వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఆ మనిషి మరి గుర్తు ఉండరు అనమాట. వాళ్ళు ఎవరము మనం ఎవరము అంటే ఎలాగో ఎన్ని నెలలు పని చేస్తూ ఉంటాం, ఇల్లు అంతా కంప్లీట్ అయిపోతుంటది.
మీరు కానీ కానీ మీరు వండు కలిపండి, నాకు వండుతుంది.
కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఆ ఒక్క వర్క్ అయ్యేంత వరకే, తర్వాత అందరు మర్చిపోతూ ఉంటారు.
కలుపు కలుపు
ఎందుకన్నా అలాగా?
అన్నయ్య డైలాగ్ కూడా
ఎందుకంటే మీరెవరో నేనెవరో తెలియదు, కానీ ఎక్కడ వదరా మనం పనికి వచ్చాము అంటే మళ్ళీ తిరిగి వచ్చి ఆ బంధాన్ని వదిలేకూడదు.
పడుతుంది బాబా.
అయ్యా బ్యానర్ కొట్టుకోవాలి.
స్నేహాన్ని గట్టి బలపరుచుకొని ఉండాలి. ఎవరు ఎక్కడికి ఏం మోసుకుని వెళ్తాం, ఏదీ లేదు. అందుకే అనమాట ఉన్ననాళ్ళు హ్యాపీగా అందరు కలిసి సంతోషంగా సరదాగా కలిసిమెలిసి ఉండాలి.
దయచేసి మీకు ఇక్కడ ఎక్కడైనా ఎలివేషన్లు వర్క్ కావాలంటే మాకు కొంచెం కాంటాక్ట్లో రండి ఫ్రెండ్, కాల్ చేయండి.
వరా వరా ఇప్పుడు నువ్వు ఎలివేషన్ కాంట్రాక్ట్ అడుగుతారు, హైదరాబాద్ నుండి ఎక్కడెక్కడ నుండో పిలుస్తారు, అప్పుడు వెళ్తావా?
అంత దూరం కాదు, జస్ట్ లోకల్ అనమాట. లోకల్ అంటే పలాస, పూండి, టెక్కలి, నందిగాం.
మరి అంతకు మించి మరి పేర్లు రావు, అస్సలు రాదు, అంతేనా?
కష్టపడతాను మనం వద్దని ఏరియా ఏదైనా పర్లేదు, ఓకేనా? అమ్మ తెచ్చి అమ్మ ఉండు.
సరే సుమంతండి అన్నా, అంటే ఎలా మాట్లాడాలో తెలియక ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేస్తున్నాను.
అమ్మ డబ్బా డబ్బా ఇవ్వు
కష్టమైనా కూడా ఓపిక మీద అలా ఉండండి. మీతో పాటు ఇలాగ లైవ్ లో ఉంటుంటే మీరు దగ్గరున్నట్టు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ హ్యాపీనెస్ కోసమే లైవ్ పెట్టాను, ఓకేనా?
చెల్లమ్మా.
సరదా, ఓకేనా? ఏ ఓకేనా? ఫైర్ ఫైరా.
ఏంట్రా సున్నం రాలేదు ఇంకా, నీకు పాయికి వచ్చింది ఇప్పుడు. పప్పట్లు ఆడేస్తున్నా. భగవంతుడి దయ వల్ల ఈవేళ వర్షం పడకపోతే ఇంటికాల హ్యాపీగా ఉంటారనమాట.
దానికి తోడు ఫుల్ మబ్బులు. ఈ రోజు మెరుగేస్తున్నాం.
మబ్బులు
పాప మా ఇంటి ఓనర్ అంతా కలిపి వర్షం పడిపోయిందంటే బాధపడిపోతారు.
చాలా బా. అలాగే మా వంతు మేము కూడా దేవుడికి దండం మొక్కండి, వర్షం పడకూడదు అనేసి.
మరి ఇప్పుడున్న రైతులకి వర్షం పడాలని మొక్కుంటున్నారా?
ఈవేళ నైట్ అంటే ఈ ఒక్క స్లాబ్ మీద, ఈ ఒక్క స్లాబ్ మీద
కాదు, ఇప్పుడున్న రైతులకి వర్షం పడాలని మొక్కుంటున్నారు.
పడాలి పడాలి, కానీ పాపం కదా ఇల్లు.
ఒరే అన్నయ్య.
ఒరే వర్షం రా, వర్షం రా, అలా ఉంటది ప్రకృతి నుండి. మరి ఏం చేయాలి? పరచ పరచతారా అమ్మా పరచ.
అమ్మ పడదా
మరి నాయన ఇంట్లో నా మీద అనుకోగలరు నాయన, నువ్వు చెప్పడం వల్ల వర్షం పడిపోయింది అనేసి. అన్న బాయ్ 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 ఏంటి అనుకోకండి, వర్షం పడుతుంది ఏదో మాట వరుసగా అన్నాను లేదు పడిపోయినాయి. ఆ ఇంటి ఓనర్ నా మీద అనుకుంటారు కదా. ఎక్కడ ఆపాలరా మరి, ఎక్కడ ఆపాలి?
ఎక్కడో హ్యాపీ, ఎక్కడైనా హ్యాపీ.
బాయ్ అయితే.
లైవ్ నల్ల నల్ల.